Greeshma's Guidance స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, నా పాత వీడియోకి వచ్చిన అద్భుతమైన స్పందన చూశాను. అవమానాన్ని ఎదుర్కోవడం మనలో చాలామందికి ఒక పెద్ద సవాలు. అందుకే ఆ పది సూత్రాల నుండి అత్యంత ముఖ్యమైన శక్తివంతమైన ఏడు సూత్రాలతో ఈ కొత్త వీడియో చేస్తున్నాను. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అవమానం జరిగినప్పుడు మన మెదడు వెంటనే భావోద్వేగంతో స్పందిస్తుంది. ఆ సమయంలో కోపంతో మాట్లాడితే పరిస్థితి మరింతగా దిగజారుతుంది. ఒక రెండు క్షణాలు ఆగండి, లోతైన శ్వాస తీసుకోండి. ఇది మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడానికి సహాయపడుతుంది. మౌనంగా ఉండడం బలహీనత కాదు, అది మీ బలం. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తున్నారంటే అది వారి అసంతృప్తి, అభద్రత లేదా వారి వ్యక్తిగత సమస్యలను ప్రతిబింబిస్తుంది, అంతేకాని మీ విలువను కాదు. ఇది వారి సమస్య, నా సమస్య కాదు అని మనసులో అనుకోండి. ఇది మిమ్మల్ని మానసికంగా గాయపడకుండా కాపాడుతుంది. కొన్నిసార్లు ఏమీ మాట్లాడకపోవడమే అత్యంత శక్తివంతమైన సమాధానం. మీరు ప్రశాంతంగా, నిశ్శబ్దంగా వారి కళ్ళలోనికి సూటిగా చూస్తే అవమానించిన వారే ఇబ్బందికి గురవుతారు. మీ నిశ్శబ్దం వారి మాటలకు విలువనివ్వలేదని స్పష్టంగా చెప్తుంది. తలదించుకోవద్దు, భుజాలు జారవిడవద్దు, నిటారుగా నిలబడండి. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడండి, కోపంగా కాదు, ఆత్మవిశ్వాసంతో. ఒక చిన్న చిరునవ్వు, ఎగతాళిగా కాదు, ప్రశాంతంగా, మీ గౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. మీ భంగిమ మీ ధైర్యాన్ని తెలుపుతుంది. వాళ్ళ మాటలను పట్టించుకోకుండా పూర్తిగా సంబంధం లేని కొత్త విషయాన్ని మాట్లాడడం మొదలుపెట్టండి. ఉదాహరణకు, సరే ఆ విషయం పక్కన పెడితే మీరు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేశారా అని అడగండి.
పరిస్థితి చేయి దాటిపోతుంది అనిపిస్తే క్షమించండి, నాకు కొంచెం పనుంది అని చెప్పి అక్కడి నుండి గౌరవంగా బయటకు వచ్చేయండి. వాదనలో గెలవడం కన్నా ప్రశాంతతను కాపాడుకోవడం ముఖ్యం. ఆ సంఘటన జరిగిన తరువాత ఒంటరిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఆలోచించండి. ఎందుకిలా జరిగింది, నేను భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి అని విశ్లేషించుకోండి. కానీ అదే విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవద్దు. పాఠం నేర్చుకోండి, ముందుకు సాగండి. ఎవరో అన్న ఒక్క మాట మీ విలువను నిర్ణయించదు. మీ గురించి మీకు బాగా తెలుసు. మీ బలాలు, మీ విజయాలను గుర్తు చేసుకోండి. అవమానం అనేది ఒక తాత్కాలిక సంఘటన, కానీ మీ ఆత్మగౌరవం శాశ్వతమైనది. దాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ ఏడు సూత్రాలలో మీకు ఏది బాగా నచ్చింది? మీరు ఇలాంటి పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ అంశంపై మరింత వివరంగా తెలుసుకోవాలంటే నా పాత పది సూత్రాల వీడియోను కూడా చూడండి.